హాయ్ అండి, good morning all of you. మీకు ఈరోజు ఎలా ఉండబోతుందో చెక్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట రిక్వెస్ట్. నేను ఎంతోమందికి పర్సనల్ రీడింగ్ ఇచ్చాను. ఆ పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మళ్ళీ రిపీట్గా నాకు కాల్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏ టైంలో డౌట్ వచ్చేసినా వాయిస్ రికార్డ్స్ పెట్టినా కూడా నేను వాళ్ళకి స్పందిస్తాను. యాక్చువల్గా ఒకసారి రీడింగ్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళను కనెక్ట్ అవ్వరు. మనీ ఇస్తేనే, మనీ వేస్తేనే మళ్ళీ వాళ్ళకి కనెక్ట్ అవుతారు. నేను మనీ తీసుకోకుండానే నేను వీడియో అయిపోయినాక చేస్తున్నాను. మనీ తీసుకోకుండానే నేను వాళ్ళ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తూనే ఉంటాను. ఎంత ఓపికగా డీల్ చేస్తానంటే అంత ఓపికగా డీల్ చేస్తాను. లైవ్ పెట్టేశాను నిన్న. లైవ్ పెడితే వాళ్ళ లవ్వర్ వెళ్ళిపోయింది, వేరే వాళ్ళతో పెళ్ళైపోయింది అని మెన్షన్ చేయకుండా అతను ఆల్రెడీ వేరే ఎవరో ఒక పర్సన్ లైవ్లో క్వశ్చన్ వేస్తే, క్వశ్చన్ మీరు మెసేజ్ చేస్తే అక్కడ స్టక్ అయి ఉండదు కదా, మళ్ళీ వేరే వాళ్ళు పెడుతూనే ఉంటారు, అది మూవ్ అవుతూనే ఉంటుంది, అది క్లారిటీ కనిపించదు. టైం పాస్గా వీళ్ళని ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పేసి అని మనీ వేసేసి 100 రూపీస్ మనీ వేసేసేసుకొని టెస్ట్ చేద్దామని చెప్పేసి అని క్వశ్చన్స్ వేయటము, చనిపోయిన వాళ్ళు బతుకున్నట్టుగా క్వశ్చన్స్ వేయటం అల్లా టప్ప అనుకుంటున్నారా చెప్పండి? ఏ విద్యనైనా సరే ఒకరు ఒక విద్య చేస్తున్నారు, ఒకరొకటి నేర్చుకున్నారు, వాళ్ళు మనకు గైడెన్స్ ఇస్తున్నారు, మనకు వాళ్ళు చెప్తున్నారు అంటే వాళ్ళకేం పని బతుకులేదా? మా ద్వారా మీరు ఇచ్చే 100కి 1000 రూపాయలకి మేమేమన్నా ఇది అవుతుందా చెప్పండి? ఏమన్నా దైవంతోనే ఆటలు వద్దు, అర్థమవుతుందా? ఇదేం టైం పాస్గా ఏదో కార్డ్స్ చూసుకుంటూ ఏదో దోచింది ఏదో చెప్తున్నారు అని తక్కువగా అనుకోవద్దు ఎదుటి మనిషిని. ఏ ఫీల్డ్ అయినా సరే వాళ్ళకు ఒక విలువ, ఒక రెస్పెక్ట్ ఉంటుంది. టైంపాస్గా క్వశ్చన్స్ వేయాలనుకుంటే ఇంకా వేరే ఛానల్స్ చాలా ఉన్నాయి, వాళ్ళకు ఓపిక ఉంటుందేమో, వాళ్ళు మీకు ఆన్సర్ ఇస్తారు. నాకు అంత ఓపిక ఉండదు. నిజంగా మీకు ప్రాబ్లం ఉంటే, నిజంగా మీకు బాధ ఉంటే ఆ బాధను స్పందిస్తే ఎదుటి మనిషికి క్వశ్చన్ వేయాలి. ముందు కామెంట్ బాక్స్లో ఎవరో ఒక వేరే వాళ్ళు ఎవరో పెట్టారు, మీరు రిచ్ మీరు సంపాదించుకోండి, ఇవి జీవితాలు. ఏంటమ్మా ఏం సంపాదించటము అసలు ఏంటి? ఫస్ట్ టైం నాకు ఇలాంటి నిన్న మార్నింగ్ పూట ఎవరో షుగర్ కోటింగ్ అని పెట్టారు. కార్డ్స్లో మనకు పాజిటివ్ వస్తే అది తప్ప, పాజిటివ్ను కూడా వినడానికి కూడా మీరు ఆస్వాదించరా? అది జరుగుద్దా జరగదా పక్కన పెట్టేసేస్తే ఒక పాజిటివ్ని, ఒక మంచి మాటని, ఒక గుడ్ న్యూస్ని, మనకు మంచిని మన లైఫ్లోకి ఆస్వాదించాలి కదా, తప్పేంటి? నేను కూడా క్లెయిమ్ చేసుకుంటాను, ఈ వీడియో ఇలా పాజిటివ్గా వచ్చింది, ఇది నా లైఫ్లో కూడా జరగాలని చెప్పేసాను అని. గంటలు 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 రీడింగ్ ఇస్తున్నప్పుడు ఎంతమందితో మాట్లాడుతుంటామో, దేనికి?
టైంపాస్ లెక్కలు చేసుకుంటే బతుకు కూడా టైంపాసే అవుతుంది. లైఫ్లో సీరియస్నెస్ ఉండాలా, ఎదుటి మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ముందు మర్యాద మనం తీసుకోవాలి, ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి. టైంపాస్గా లైవ్కి వచ్చేసి ఏదో పిచ్చి క్వశ్చన్స్, పనికిమాలిన క్వశ్చన్స్ అడిగే వాళ్ళైతే రావద్దమ్మా. నేను ఫ్రీగా కూర్చొని అసలు ఏంటి ఎన్ని గంటలు మాకు అరుస్తుంటే ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుంటుంది. ఎదుటి వాళ్ళ కష్టాన్ని గమనించండి, ఎదుటి వాళ్ళకి మర్యాద ఇవ్వండి. పిచ్చి కామెంట్స్ కింద కామెంట్ బాక్స్లో పిచ్చి పెట్టాలనుకుంటే అసలు రావద్దు, చూడొద్దు, అవసరం లేదు. నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, నేను చెప్తే నమ్మేవాళ్ళు, నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళు చూస్తున్నారు, ప్రశాంతంగా పాజిటివ్గా పెడుతున్నారు. వాళ్ళకి నా ధన్యవాదాలు. నమ్మనప్పుడు దాన్ని మీరు మీ లైఫ్లోకి ఆస్వాదించినప్పుడు మీరు చూడొద్దు. ఎందుకు చూస్తారు వీడియోస్? చూడాల్సిన పని లేదు, చూడొద్దు. ఎందుకమ్మా ఎదుటి వాళ్ళ బుర్ర తినటము, ఎదుటి వాళ్ళని బాధ పెట్టటము? ఏం తోయకపోతే ఇంకేదన్నా చూసుకోండి, ఇంకెవరికన్నా ఎట్లన్నా మాట్లాడుకోండి. అంతేగాని పని చేసుకునే వాళ్ళను, ప్రశాంతంగా ఉండే వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. అది మహాపాపానికి ఒడిగట్టుకున్న వాళ్ళు అవుతారు. ఈ జన్మలో మనం తెలియకుండానే చాలా పడుతున్నాం. అర్థమవుతుందా? టైంపాస్గా వీడియోస్ చూసుకుంటూ నోరు ఉందని చెప్పేసి నేను ఎంత మెసేజ్ అంటే అంత మెసేజ్ పెడితే అసలు బాగోదు. ఆ కర్మ మీకే, మీరే, నాదేం ఉండదు. Five of pentacles. ఒక పాజిటివ్గా మెసేజ్ వస్తున్నా కూడా దాని గురించి ఏదో కామెంట్స్ మీకు పనికిరాదేమో. అలాంటప్పుడు మీరు చూడాల్సిన పని లేదు. లీవ్ it, తీసి పడేయండి. మీకు దగ్గర ఛానల్స్ ఏమైనా ఉంటే చూసుకోండి, ఇంకేదైనా చూసుకోండి. అంతేగాని ఈ టారో అంటే ఏంట అల్లాటప్ప అనుకుంటున్నారా ఏంటి? ఎవరి నమ్మకం వాళ్ళది. నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి తెలుసు నాకు ఇంట్యూషన్ పవర్ ఎంత ఉందో, నా దగ్గర తీసుకున్న వాళ్ళకి ఎంత మెరాకిల్ జరిగిందో, వాళ్ళు నన్ను ఎంత ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా వింటున్నారు. ఏదో అనుకుంటారు జనాలు, ఏదో అనుకుంటారు. మీరు ఇచ్చే 100 రూపీస్కి వన్ క్వశ్చన్కి ఇక్కడ ఏదో అయిపోతుంది అన్నట్టుగా. దేనికమ్మా? కింగ్ ఆఫ్ వాండ్స్తో మీరు క్లారిటీగా నిర్ణయాలు తీసుకున్న, స్ట్రాంగ్గా ఉన్నా, ఓకేనా? సారీ గైస్, ఇది ఎవరికి చెందాలో ఈ మాటలన్నీ వాళ్ళకే చెందుతాయి. పాజిటివ్గా తీసుకొని నన్ను అభిమానించే వాళ్ళకి, నా ఛానల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకి, వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. గాడ్ బ్లెస్ you మా. కింగ్ ఆఫ్ వాండ్స్తో ఒక క్లారిటీ, ఒక మెచ్యూరిటీగా ఆలోచించటము, ఒక నిర్ణయాలు తీసుకునటము, అమ్మలా ఒక ఒక ఫాదర్ ఫిగర్గా అసలు ఎలా అంటే అసలు మీ నిర్ణయాలకు అసలు తిరుగులేదు. ఓకేనా? అలాంటి మీకైనా సరే మీ మనసు లోపల చాలా బాధ, కఠినమైన బాధ, ఏదో తెలియని ఒక బ్యాడ్ సైకిల్, మీ మీ ఫ్యామిలీలో ఏదో తెలియదు ఒక నెగిటివ్ ఎనర్జీ, మీరు ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, బాటమ్ ఆఫ్ the deck. ఓకేనా? సో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ చాలా సిక్ అయిపోయింది. ఓకేనా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో చాలా హెల్త్ సిక్ అయిపోయింది, రిలేషన్ సరిగ్గా లేదు, హెల్త్ సరిగ్గా లేదు. మనిషి పాజిటివ్గా ప్రశాంతంగా మార్నింగ్ వీడియో నేను చాలా ఎనర్జిక్గా వచ్చి చేయాలనుకుంటా. అసలు డిసప్పాయింట్ అయిపోయింది. నైట్ అసలు నిద్ర పట్టలేదు. ఆ కామెంట్స్ ఏంటి, అసలు ఆ లైవ్లో వాళ్ళ క్వశ్చన్స్ ఏంటి. ఆఫ్టర్నూన్ మళ్ళీ నేను 11, 11:30 వీడియోలో మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తాను. చాలా బాధేస్తుంది నాకు. తప్పు, ఒకరి బాధకు మనం గురి కాకూడదు. మేము ఎంతమందితో మాట్లాడతాం నిద్రలేసి, మాకు ఎంతో ఓపిక ఉండాలి చెప్పండి. టైంపాసా? మా కష్టం మీకు టైంపాస్లా కనపడుతుందా? అది ఎంత పాపాన్ని కొడగడుతున్నట్టు, ఎంత కర్మకు, బ్యాడ్ కర్మకు మీరు గురవుతున్నట్టు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ పీస్ సరిగ్గా లేదు, ఫిజికల్గా సరిగ్గా లేదు, రిలేషన్ సరిగ్గా లేదు. ఇవన్నీ ఈరోజు ఏదో తెలియని ఒక బాధలో ఉంటారు మీరు. ఓకేనా? అయితే మనకు కింగ్ ఆఫ్ పెంటికల్స్తో గ్రోత్, మీకు ఎంతో గ్రోత్ ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఒక king, king of pentacles, king of wands. ఇంత క్లారిటీగా, ఇంత మనోధైర్యంగా, ఇంత హుందాగా ఉండే మీకు అన్నీ ఉన్నా కూడా, చూస్తున్న మా వ్యూవర్స్కి అన్నీ ఉన్నా కూడా ఒక సినారియో. ఓకేనా? అబెండెన్స్ ఉన్నాయి, గ్రోత్ ఉంది, బట్ ఏదైనా ఉన్నా కూడా మీకు మనశ్శాంతి లేదు. ఓకేనా? అయితే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో, సారీ, ఎయిట్ ఆఫ్ కప్స్తో వాకవే చేశారు. మీ లైఫ్లో నుంచి ఎవరైనా వాకవే చేసి ఉండొచ్చు, మీ రిలేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు ఆ రిలేషన్లో ఉండి కూడా మీరు ఎంతో బాధపడుతుండొచ్చు. The moon కనపడుతుంది మనకి ఇక్కడ. ఓకేనా? అంటే మనకు మనసుకు కారకుడు చంద్రుడు. ఈ మధ్య రీడింగ్ తీసుకున్న వాళ్ళకు కూడా మూన్ అనేది చంద్ర స్థానం సరిగా లేదు, దానివల్లే మన మనసు చాలా లో ఎనర్జీకి వెళ్ళిపోతుంది. ఎయిట్ ఆఫ్ కప్స్తో మీరు ఆ రిలేషన్లో ఉండలేకపోతున్నారు, వెళ్ళాలనుకుంటున్నారు కానీ వెళ్ళలేకపోతున్నారు. ఓకేనా? అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఫోర్ ఆఫ్ కప్స్తో మనకి మిమ్మల్ని ఎవరైనా రిజెక్ట్ చేశారు. ఆ రిజెక్ట్ చేయటం వల్ల, ఇలా రిజెక్ట్ చేయటం వల్ల హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్గా సరిగ్గా లేదు, ఆలోచన, బాధ, ఏం చేస్తున్న వాళ్ళ జ్ఞాపకాలు మీకు ఈ రోజల్లా ఆ జ్ఞాపకాలతోని మీరు ఉండిపోతారు. ఓకేనా? అయితే మనకి ఇక్కడ చూస్తున్న కొన్ని సినారియోస్ ఏంటి అంటే సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ముక్కుసూటిగా మాట్లాడే విధానం ఉండొచ్చు, ఏదైనా మొహాన్నే మాట్లాడే విధానం ఉండొచ్చు. ఓకే, ఇలా ముక్కుసూటిగా నేను ఏదైనా మాట్లాడతాను, కానీ అబద్ధం నాకు ఇష్టం ఉండదు. అబద్ధం మాట్లాడవాలంటే కూడా నాకు నచ్చదు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో ముక్కుసూటిగా అథారిటీగా మాట్లాడతారు. సో అయినా మీ ఇంత ధైర్యంగా ఉన్నా కూడా మీ లోపల మీ హెల్త్ సరిగా లేదన్న బాధ. ఓకేనా? అయితే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఈ అబండెన్స్ గ్రోత్ ఇలా ఉంది కాబట్టి కొంతమందికి ఉన్న పళ్ళంగా బిజినెస్ మీద దెబ్బ పడబోతుంది, మనీ కాస్త కొంచెం కొలాప్స్ అవ్వబోతుంది. ఇలా రకరకాలుగా వీల్ అనేది మీకు ఒక గుడ్ సైకిల్ నుంచి బ్యాడ్ సైకిల్లోకి, బ్యాడ్ సైకిల్ నుంచి గుడ్ సైకిల్లోకి టర్న్ అవబోతుంది. ఎవరు ఏంటంటే మనకు తెలియదు మా, ఇది జనరల్ రీడింగ్. ఓకేనా? మీ విష్, మీ కోరిక ఏదో నెరవేరబోతుంది ఈరోజు. మీ కప్స్ మీకు ఏంటి అని అంటే ఈ రిలేషన్ నుంచి కొంతమంది వాకవే చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఆ వాకవే చేస్తేనే మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఎందుకంటే కొన్ని కార్మిక్ బాండ్స్ ఉంటాయి కాబట్టి అందులో నుంచి బయటకు రాలేం కాబట్టి. సో అందువల్ల ఏమైపోతుందని అంటే కొన్ని ఉండాలని ఉంటుంది, ఉండలేము, వెళ్ళాలనున్నా వెళ్ళలేము. కొన్ని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. ఓకే, ఇలా అంత లో ఎనర్జీగా ఈరోజు ఉండబోతుంది. సో క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓకే, హెల్త్ పరంగా మీకు బడన్గా ఉంది, మెంటల్ పీస్ లేదు, బాధ్యతలు ఎక్కువైపోయాయి, అబండెన్స్ మీ అయితే మీకు పెంటికల్స్కి ఏమైపోయింది అని అంటే మీరు చేస్తున్న గ్రోత్ లేదు, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది, హెల్త్ పరంగా సరిగా లేదు అనుకుంటే టెన్షన్ పడకండి. కొద్ది రోజుల్లో ఒక సైకిల్ అయితే ఇక్కడ చూసారా, ఇక్కడ మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. ఒక సైకిల్ ఎండ్ అయిపోయి ఒక న్యూ సైకిల్ స్టార్ట్ అవబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకున్నామా? ఓకేనా? మనకు ఎయిట్ ఆఫ్ కప్స్తో క్వీన్ ఆఫ్ వ్యాన్స్ మీకు క్లారిటీ రాబోతుంది. ఒక మీరు ఇక నిర్ణయం అనేది చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. ఇలా చూడండి, మీ విష్ అనేది మీ కప్స్ ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే మీరు ఇక మీ వల్ల అవ్వట్లేదు, ఆ రిలేషన్లో ఉండలేకపోతున్నారు. ఓకే, మీరు క్రాస్ రోడ్లో ఉన్న వాళ్ళకి మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీకు ఈరోజు ఏదైనా సజెషన్ చెప్తారు. మీరు ఇలా చేయాలి, అలా చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని మీకు ఒక నిర్ణయాలు చెప్తారమ్మా. Okay, please angels please guide me, please angels please guide me చెప్పండి.
Within the next few months there is something better. Yes, a year from now. Okay, so మనకేంటంటే within the next few మంత్స్లో కొంచెం ఒక సైకిల్ ఎండ్ అవబోతుంది, ఒక సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. There is something better. భయపడకండి. హెల్త్ పరంగా మీరు ఎవరన్నా బాధపడుతుంటే అలా మీరు బాధపడాల్సిన పని లేదు. ఓకేనా? మీ హెల్త్ అయితే రికవర్ అవుతుంది. దయచేసి ఎదుటి వాళ్ళ కష్టాన్ని గమనించండి. ఎదుటి వాళ్ళు చెప్తున్నది పాజిటివ్ అనేది మనకి ఇక్కడ మీ ముందే షఫుల్ చేస్తుంటాం, కార్డ్స్ వస్తుంటాయి. పాజిటివ్ వస్తే తప్పు లేదు కదా. ఈరోజు చూడండి, లో ఎనర్జీ వచ్చేసేసింది. అదేంటి, మనం మార్నింగ్ మార్నింగే వీడియో సంతోషకరం ఉంది, మనం ఆస్వాదించాలి. ఒకటి టైం పాస్గా క్వశ్చన్స్, మా లవర్కి మ్యారేజ్ అయిపోయింది, మళ్ళీ నన్ను ఎట్లా పెళ్లి చేసుకుంటుంది, అక్కడ కార్డ్స్ మొత్తం సాడ్ వచ్చేసింది, మోసం చేసిన కార్డ్స్ వచ్చాయని చూపించేశాను. లైవ్లో మీరు వేస్తుంటే అది స్క్రోల్ అవుతూనే ఉంటుంది, అక్కడ ఉండదు క్వశ్చన్. ఇంకొక ఆవిడ మా అమ్మాయి పోయింది, మా అమ్మాయి వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది, అదేదో ఏదో ఒకటి క్వశ్చన్ ఇస్తుంది, అక్కడ కనిపించలేదు. ఇంకో ఆవిడ వేసిన క్వశ్చన్ అక్కడ కనపడుతుంది. ఆవిడ అనుకుని ఈవిడకి నేను సమాధానం చెప్పేసాను. అలాంటప్పుడు ఒక క్వశ్చన్ ఏదో చిన్న క్వశ్చన్ అయితే లైవ్లో అడగాలి. మీకు ఏదైనా ప్రాబ్లం పెద్దది ఉంటే అలాంటప్పుడు నెంబర్ తీసుకొని మేడం ఇది నాది ఇది ప్రాబ్లం అని చెప్పుకోవాలి. వాయిస్ రికార్డులు పెట్టడం, రాత్రి 11 o'clock అండి ఫోన్ చేయటం, మాకేం కాపురాలు ఉండవా, పిల్లలు ఉండవా, ఇలానా ఉండేది? అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకోవాలి. మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. టైంపాస్కి మనం పనులు చేయకూడదు. పనిని దైవంలా కొలుచుకోవాలి. ఎదుటి వాళ్ళు మంచి చెప్తున్నప్పుడు దాన్ని ఆస్వాదించండి. కొద్దో గొప్ప మన జీవితంలో మంచి జరుగుతుంటుంది. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye, God bless you మా.